గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. సంక్రాంతి వచ్చింది సందళ్ళు తెచ్చింది, సంక్రాంతి వచ్చింది సందళ్ళు తెచ్చింది. గొబ్బియల్లో గొబ్బియల్లో చెలియలంతా గూడి గొబ్బియల్లో చేరువైతిరమ్మ గొబ్బియల్లో, చెలియలంతా గూడి గొబ్బియల్లో చేరువైతిరమ్మ గొబ్బియల్లో. ముగ్గులు పెట్టిరి ముచ్చట్లు చెప్పిరి గొబ్బియల్లో గొబ్బియల్లో, ముగ్గులు పెట్టిరి ముచ్చట్లు చెప్పిరి గొబ్బియల్లో గొబ్బియల్లో. రంగవల్లులు తీర్చి గొబ్బియల్లో రత్నకాంతులు నింపే గొబ్బియల్లో, రంగవల్లులు తీర్చి గొబ్బియల్లో రత్నకాంతులు నింపే గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. భోగి మంటల వెలుగు పొంగళ్ళ తీపి, భోగి మంటల వెలుగు పొంగళ్ళ తీపి. గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. పసుపు కుంకుమ పెట్టి గొబ్బియల్లో పగడ పూలు పెట్టే గొబ్బియల్లో, పసుపు కుంకుమ పెట్టి గొబ్బియల్లో పగడ పూలు పెట్టే గొబ్బియల్లో. గన్నేరు పువ్వులు గౌరీదేవికి పెట్టి గొబ్బియల్లో గొబ్బియల్లో, గన్నేరు పువ్వులు గౌరీదేవికి పెట్టి గొబ్బియల్లో గొబ్బియల్లో. పందిట్లో ఆడిరి గొబ్బియల్లో పడుచులంతా కలిసి గొబ్బియల్లో, పందిట్లో ఆడిరి గొబ్బియల్లో పడుచులంతా కలిసి గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. గుడిలోని గంటలు ఓంకారనాదాలు, గుడిలోని గంటలు ఓంకారనాదాలు. గొబ్బియల్లో గొబ్బియల్లో హరిదాసు పాటలు గొబ్బియల్లో గంగెద్దు ఆటలు గొబ్బియల్లో, హరిదాసు పాటలు గొబ్బియల్లో గంగెద్దు ఆటలు గొబ్బియల్లో. పచ్చని పైరులు పాడి పంటలు నిండు గొబ్బియల్లో గొబ్బియల్లో, పచ్చని పైరులు పాడి పంటలు నిండు గొబ్బియల్లో గొబ్బియల్లో. ఊరు వాడలెల్ల గొబ్బియల్లో పరవశించేనమ్మ గొబ్బియల్లో, ఊరు వాడలెల్ల గొబ్బియల్లో పరవశించేనమ్మ గొబ్బియల్లో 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 గొబ్బియల్లో.